యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన దేవుడు మన తోడుండి ఆయన ఆలోచన చొప్పున మనల్ని నడిపించే దేవుడు ఉన్నారు. దేవుడు మనకు చెప్పే మాట, పాముల వలె వివేకము కలిగి పావురం వలె నిష్కపటమైన జీవితాన్ని మనం జీవించాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు సిస్టర్ ప్రేమావతి గారు తన బర్త్డే జరుపుకుంటున్న సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి సిస్టర్ గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ప్రేమావతి గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. బిడ్డను నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించండి. బిడ్డను మీరు నడిపించి బలపరచండి. మీ ఆలోచన చొప్పున జీవించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. తనని తన కుటుంబాన్ని అంతా ప్రభువా దేవునిలో ఎదుగులాగున ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మీరు మహిమ పొందుకునే విధంగా వారి జీవితాల్లో కార్యం చేయండి. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయను ప్రోత్సహించి బలపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఈ కుటుంబాన్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలను మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదవ చరణం. ఆజ్ఞ, పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులై యుండుడి. మత్తయి సువార్త పదో అధ్యాయం పదహారో వచనం. సూక్తి, ఎంత చీకటిగా నిరాశజనకంగా అనిపించిన ప్రార్థన ఎప్పుడూ ఆపకండి. అవును తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకున్న అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, సిస్టర్ ప్రేమావతి గారిని, తన కుటుంబాన్ని దీవించి ప్రభువా, బర్త్డే అనగానే పార్టీలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ప్రభువా, తన కుటుంబానికి ఈరోజు తన బర్త్డే సందర్భంగా కలిగించిన ప్రేరేపణ బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈరోజు ఈ బిడ్డ జన్మదిన జరుపుకుంటుండగా ఈరోజు ఈ వాక్యం విని ఒక్క ఆత్మ రక్షణ పొందే విధంగా నడిపించి బలపరిచి దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచియున్నాడు, ఇక్కడ లేడు. వారాయనను ఉంచిన స్థలము చూడుడి.
అది కలవరపడుకుడి.
కలవరపడకుడి. ఇంకో ట్రాన్స్లేషన్లో భయపడకుడి. ఈస్టర్లో ఉన్న వర్తమానం మీకు ఈరోజు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. కలవరపడకుడి, భయపడకుడి. యేసు ప్రభు వారు మొట్టమొదటిగా జన్మిస్తుండగా మత్తయి సువార్తలో ఆ దేవదూత వచ్చి ఆ మరియాకి చెప్పినప్పుడు, మరియా భయభ్రాంతులైనప్పుడు ఆ ఆ చెప్పిన మొట్టమొదటి మాట don't be afraid. ఆ గొల్లలకు మనం క్రిస్మస్ వర్తమానంలో మనం విన్నాం కదా, గొల్లలకు వచ్చి ఆ దేవదూత చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి? మీరు భయపడకుడి. Don't be afraid. That is the message. Don't be afraid. మీరు భయపడకుడి. ఎందుకు అనగా ఆయన ఇక్కడ లేరు. ఆయన చెప్పిన రీతిగా ఆయన ఆరోహణ, ఆయన చెప్పిన రీతిగా ఆయన సమాధిని గెలిచాడు. Because whatever he said he fulfilled. Whatever he fulfilled he said he showed it with his actions. ఆనందము మన జీవితాల్లో ఆనందం ఉండాలి. ఎందుకు ఆనందమో తెలుసా? మన జీవితాల్లో ఎందుకు ఆనందం ఉండాలి అనగా ఆయన సమాధి గెలిచాడు కాబట్టి మనం ఆనందించాలి. ఆయన సమాధి గెలిచాడు కాబట్టి మనం ఆనందించాలి. Because he has conquered the death, because he has conquered the tomb. నీకు నాకు ఉన్న ఒక నిరీక్షణ, క్రైస్తవుడుగా ఉన్న నిరీక్షణ. వింటున్నారు కదా, క్రైస్తవుడుగా ఉన్న నిరీక్షణ. ఇక్కడ కూర్చున్న మందిరంలో నా వాయిస్, నా స్వరాన్ని వింటున్న వారు ఎవరైనా వారి కుటుంబంలో వారు వారి కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉండి ఉంటే this is for them, this is for them. బాధ. నాన్నగారు September twenty fifth twenty twenty one అనుకునే రీతిగా in a very unexpected way నడుచుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళారు. ఆ డాక్టర్స్తో నర్స్తో మాట్లాడుతూ వచ్చారు. ఎంతో హెల్తీగా వెళ్ళిన నాన్నగారు మళ్ళా తిరిగి ఇంటికి రాలే. Death is very painful. Death is very painful. Death is very very heart breaking. Death is the one of one of the thing that we don't want in our lives is death. కానీ ఈ వాక్యము, ఈ ప్రత్యేకమైన ఈ వచనం మనకేం చెప్తుంది అనగా ఆనందము. ఎందుకు ఆనందము అనగా జాగ్రత్త ఉండాలి. మనకంటే ముందుగా వెళ్ళిన వారిని మనము ఒక ఒక దినాన్ని మనము చూస్తాము అనే నిరీక్షణ this verse tells us. ఎందుకు అనగా యేసు ప్రభు వారు సమాధిని గెలిచారు, యేసు ప్రభు వారు మరణాన్ని గెలిచారు. కాబట్టి we are also going to see our loved ones once once we close our eyes on this earth. నాకు నిరీక్షణ, నాన్నగారిని నేను చూ నేను ఈ భూలోకంలో కనులు మూచిన వెంటనే యేసు ప్రభువుని నేను చూస్తాననే నిరీక్షణ, నాన్నగారిని నేను చూస్తాను అనే నిరీక్షణ, ఆనందము. వారు చెప్పారు భయపడుకుడి, ఇక్కడ యేసు యేసు ప్రభు వారు ఇక్కడ లేరు. He is risen. That shows that shows the delight. The person is not here. The person is not here. Then he says the power, the power of God, పరిశుద్ధాత్మ శక్తి. He is risen. Christ overcome death. He overcome nature. He overcame the grave with the power of Jesus Christ. చూడండి కొరింథీయులు రాసిన పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
మరియొకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరియొకనికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరములను.
అది ఆత్మ వల్లనే. Through the Spirit God has done that miracle through the power of the Holy Spirit, through the power of the Holy. ఇంకో వచనం చూపిస్తాను చూడండి. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
అది యెహోవా కొరకు ఎదురు చూచేవాడు. జాగ్రత్తగా ఉండాలి. యెహోవా కొరకు ఎదురు చూచువాడు నూతన బలము పొందును. ఎవరైతే యేసు ప్రభు గురించి ఎదురు చూస్తూ ఉంటారో, ఎవరైతే యేసు ప్రభు అందు ఆనందిస్తారో, ఎవరైతే యేసు ప్రభు ఆ పట్ల ఒక కోరిక కలిగి ఎన్ని సందేహాలున్నా ఆ కోరిక ఆ సందేహాలను దాటి ఆనందిస్తూ యేసు ప్రభు యందు ఆ వేచూస్తారో వారు నూతన బలమును పొందెదరు. If you want any strength, you need to wait on the Lord. You have a desire, you have a doubt, you are in a dilemma, but you come with the expectation, you come with a delight, you come with a delight saying, అవును ప్రభువా, నువ్వు వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నీ గురించి నేను వేచి చూస్తున్నాను ప్రభువా అని మనం వచ్చినట్లయితే ఈ పునరుద్ధాన దినంలో ఆనందము ఉండాలి. ఈ పునరుద్ధాన దినములో నీ జీవితంలో కష్టం ఉండవచ్చు, నష్టం ఉండవచ్చు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు ఉండవచ్చు, కానీ but the end of the day you need to have trust. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, దే విశ్వాసము, దేవుని వాక్యము వినుట వలన, దేవుని వాక్యం వినుట వలన విశ్వాసం వచ్చును. Faith comes by hearing, hearing the word of God. ఏమి వింటున్నాం? ఏం వింటున్నాం? ప్రతి ఆదివారం దేవుని వాక్యం వింటున్నాం, ప్రతి పునరుద్ధాన దినం దేవుని వాక్యం వింటున్నాం, ప్రతి శుభ శుక్రవారం ఏ దేవుని వాక్యం వింటున్నాం. Are you having faith? దేవుని విన్న వాక్యాన్ని నువ్వు నమ్ముతున్నావా? విన్న వాక్యాన్ని నీ జీవితంలో అప్లై చేసుకుంటున్నావా? విన్న వాక్య ప్రకారము నువ్వు జీవిస్తున్నావా? నువ్వు నువ్వు ఏదో క్రైస్తవుడిగా చలామణి అవ్వాలంటే పాస్టరో బిషపో రెవరెండో కానవసరం లే. What you need to do in your life, నీ జీవితంలో ఏముండాలి అనగా ఆనందం ఉండాలి. ఆ ఆనందము ఎప్పుడు వస్తుంది అనగా ఎప్పుడైతే క్రీస్తు నీ హృదయంలో ఉన్నప్పుడు. చూడండి, కొంతమందిని చూస్తే వారు వారు వారి మొఖాలు చూస్తే ఎప్పుడు చూసినా ఆనందం అంటారు. చూడండి, చిన్నపిల్లలకి ఆనందం రాస్తారు, ఆనందం తాగేసిన వాళ్ళు లాగుంటారు. ఎన్ని ఉన్నా జాగ్రత్తగా, నా బాధ తెలుసు కొంతమంది, ఎన్ని ఉన్నా డబ్బు ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, ఇల్లులు ఉంటాయి, పిల్ల అన్నీ ఉన్నా కూడా ఊసురోమంటూ ఉంటారు కొంతమంది కదా. ఇంకో కొంతమంది ఇంకో జాబితా, ఏమి లేకపోయినా, నా మాట వింటున్నారు కదా, ఏమి లేకపోయినా ఎన్ని కష్టాలు నష్టాలు ఉన్నా ఆ ముఖంలో ఒక చిరునవ్వు ఉంటుంది. ఎందుకో తెలుసా అమ్మా? ఆ చిరునవ్వు ఎందుకో తెలుసా? దేవుని పట్ల ఉన్న ఆ నమ్మకము. దేవుడు నన్ను ఆదరించగలడు, కష్టకాలంలో నేను మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చే దేవుడు. నేను దేవుణ్ణి అడగగా అడుగుడు మీకు ఇయ్యబడును. దేవుడు నాకు అడిగింది ఆయన అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అధికముగా దీవించే దేవుడు. ఆ రీతిగా అటువంటి ఆనందం ఉండాలి మన జీవితంలో. ఈస్టర్ రోజుని కొత్త బట్టలు వేసేసుకొని కొబ్బరన్నాలు కోడి మాసాలు తినేసి ఓ సంతోషపై మళ్ళీ సోమవారం ఊసురోమని ఉండకూడదు.
ప్రతిరోజు. It is a present continuous tense. మన క్రిస్టియన్ లైఫ్ ఎలాగుండాలి అనగా, జాగ్రత్త తమ్ముడు చెల్లెలు, ఎలాగుండాలి అనగా, ఎవరన్నా నిన్ను అడగాలి, అరే ఏంట్రా బాబు ఎంత కష్టం ఆఫీస్లో, తమ్ముడు ఆఫీస్లో నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు, కష్టం ఉంది, but you have faith in God. నువ్వు వివాహంలో అమ్మ ప్రి తమ్ముడు ప్రిచెల్లమ్మ వివాహంలో కష్టాలున్నాయి, కానీ నీవు నీ ముఖంలో you don't see that stress, you don't see that sadness, you are happy because your faith is in the Lord. అప్పుల బాధలో నువ్వు ఉన్నావు, you are happy because your faith is in the Lord. కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నావు, కన్నీరు కారుస్తున్నావు, but you are so happy, your reliance, ఒక మాటలో చెప్పాలంటే your dependency is on the Lord. ఆనందము, పునరుద్ధాన ఆనందం. వీరికి పునరుద్ధాన ఆనందము వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం, Second Timothy chapter one verse seven ఉంది. ఆయన మనకి ఎటువంటి ఆత్మ ఇచ్చాడు అనగా, He has given of the spirit of power and strength. భయపడే ఆత్మ ఇయ్యలేదు. ఎవరైనా భయభ్రాంతులై నా జీవితంలో ఇది ఏ రీతిగా జరుగును, ఏ రీతిగా ఇది సాల్వ్ అవ్వగలను, ఏ రీతిగా ఈ సమస్య తొలగిపోవును అని అనుకుంటూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పంపించాడు to tell them God has given you the power, God has given the spirit of power, spirit of power. Number one, పునరుద్ధానంలో మనం నేర్చుకోవాల్సింది నెంబర్ వన్, వారు వచ్చి వారికి ఉన్న నెంబర్ వన్ చెప్పండి, నెంబర్ వన్. నెంబర్ టూ సందేహము, dilemma. Number three delight. Number four చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను, ఇంకోటి చెప్పేసి ప్రార్థన చేస్తాను. చూడ అమ్మ, మార్కు సువార్త పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు, ఏడు ఎనిమిది వచనాలు.
మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. వారు బయటకు వచ్చి విస్మయమొంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి. వారు భయపడినందున ఎవనితో ఏమీయూ చెప్పలేదు.
అది అక్కడ చూడండి, ప్రభువారు, I'm gonna touch on that very clear very briefly. అక్కడ శిష్యులతో చెప్పమన్నారు. అమ్మా వింటున్నారు కదా బ్రదర్స్, శిష్యులతో చెప్పమన్నారు, ప్రత్యేకంగా ప్రత్యేకంగా పేతురుతో చెప్పమన్నారు. చూసారా, శిష్యులతో చెప్పమన్నారు ఒక ఎత్తు, పేతురుతో చెప్పమన్నారు. దానికి పేరు పెడతాను, number four demand. Number four demand. Demand అక్కడ డిమాండ్ ఏంటి? There is a two fold command. ఆ డిమాండ్లో ఉన్న తాత్పర్యం క్విక్గా చెప్పేసి నేను ఐదో పాయింట్ చెప్పేసి ప్రార్థన చేస్తాను. చూడండి, అక్కడ ఉన్న ఆ డిమాండ్లో గో అండ్ టెల్, మీరు వెళ్ళి చెప్పండి. ఇంకో మాట చెప్తాను, సింపుల్గా చెప్తాను. అక్కడ ఉన్న మాట కమ్ అండ్ సీ, మీరు వచ్చి మీరు వచ్చి ఈ సమాధి అంటే ఎంటీ సమాధి, తెరవబడిన సమాధి, ఖాళీ సమాధిని you come and see, number one. Number two, you go and tell. మీరు వచ్చి చూడండి, వెళ్ళి చెప్పండి. That's the simple gospel. మీరు వచ్చి వినండి, విన్న వాక్యము వెళ్ళి విన్న వాక్యం వెళ్ళి మర్చిపోండి, చెప్పండి కాదు. మన ఇంటికి వెళ్ళి ఎవరన్నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు IT వాళ్ళు ఎవరన్నా రాలేదనుకోండి, అమ్మ భర్త భార్య రాకపోతే ఎవరో స్పర్జన్ అన్న స్పర్జన్ గారు వచ్చారంట కదా, ఏం చెప్పారంటే ఏమో అన్న తెలియదు, అప్పుడే మర్చిపో, దారిలోనే మర్చిపోయేలాగా ఉండకూడదు కదా. అందుకనే డీల్ చెప్తున్నాను, బాగా గుర్తుండాలని. అక్కడ యేసు ప్రభు వారు the demand is asking the disciples, the demand is asking the church is go and tell. చెప్పే వారంగా మనం ఉన్నామా? అనేకులు నీ కుటుంబంలో ఇంకా యేసు ప్రభును తెలియని వారు, యేసు ప్రభు ప్రేమను ఎరిగిన ఎరగని వారు, యేసు ప్రభు త్యాగమును అర్థం చేసుకున్న వారు ఇంకా ఉండి ఉంటారేమో. మనం ఈ ఏఐ సెంచరీలో మనం ఉన్నాం కదా, ఏఐ టెక్నాలజీ సెంచరీలో మనం ఉన్నాం. మనం ఎలాగైపోయామంటే I me separate అండి తమ్ముళ్ళు, I me my self, నేను బాగుంటే చాలు, ఇతరుల సంగతి నాకు అనవసరం. ఇక్కడ అలా రాసలేదు, ఇక్కడ అలా రాసలేదు. మీరు వచ్చి చూశారు కదూ, తెరవబడిన సమాధిని చూశారు కదూ, అద్భుతాన్ని చూశారు కదూ, ఇంత పెద్ద రాయి దేవుని శక్తి ద్వారా తొలగించబడ్డదని మీరు చూశారు కదూ. ఏదైతే కళ్ళారా చూశారో మీరు వెళ్ళి మీ శిష్యులకి చెప్పండి. చెప్తున్నారా? అడుగుతున్నాను ఒక మాట. నీ జీవితంలో అద్భుతం జరిగింది, అనారోగ్యం, దీర్ఘకాల వ్యాధి, ఇది ఇది అసాధ్యము, దీనికి దీనికి అసలు నివారణ లేదు అన్నప్పుడు నువ్వు ప్రార్థించి నువ్వు అడగగా దేవుడు ఏం చేశాడు? దేవుడు స్వస్థపరిచాడు. బిడ్డలకి వివాహము కాక నువ్వు అల్లాడిపోతుండగా ప్రభువా ప్రభువా అన్నప్పుడు నీ కుమార్తె కుమారుడికి దేవుడు వివాహం చేశాడు. బిడ్డలు లేక ప్రియ చెల్లెమ్మ, బిడ్డలు లేక నువ్వు అల్లాడిపోతూ ఆ దేవుని పాద సన్నిధిలో గోజాడుగా గోజాడుగా దేవుడు అద్భుతం చేశాడు. చెప్పుకోలేని సమస్యలు ఎవరికి చెప్తే ఎవరు తీరుస్తారు? ఆ కన్నీరు కారిస్తూ చెప్పుకోలేని సమస్యలు ప్రభువుకి చెప్ప, ప్రభు తీర్చాడు కదూ. ఎవరికన్నా చెప్పావా? దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడు, దేవుడు నా జీవితంలో అనారోగ్యాన్ని స్వస్థపరిచాడు, దేవుడు నా జీవితంలో బిడ్డలు లేకుండా ఉంటే బిడ్డలు దయచేశాడు, వివాహం అవుతుందో లేదో అని భయపడిపోతుంటున్న సమయంలో అందమైన భార్యను నాకు ఇచ్చాడు, హ్యాండ్సమ్ భర్తను నాకు ఇచ్చాడు, అందమైన పిల్లల్ని నాకు ఇచ్చాడు. ఇంత పెద్ద మంచి సంఘము లేక చిన్న సంఘములో ఉండి దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రభువా ఒక మంచి మందిరం ఈ ప్రభు అంటే దేవుడు మందిరం ఇచ్చాడే. ఇల్లు లేక అల్లాడిపోతున్నప్పుడు ఎవరు తెలియక నువ్వు వచ్చి ఇల్లు లేక చిన్న ఇంట్లో, అమ్మా ప్రియతమ్ముడు ప్రియ చెల్లమ్మ, చిన్న ఇంట్లోనే ఉంటున్నప్పుడు ప్రభువుని అడిగావు, ప్రభువా నా గుడారాన్ని విస్తరించు ప్రభు, ఒక మంచి ఇల్లు దయచే ప్రభు అంటే ఇల్లే కాదు దేవుడు భవనాన్ని ఇచ్చాడు. ఎవరికన్నా చెప్పావా?
దేవుణ్ణి స్తుతించావా? అందుకనే దేవుని వాక్యం ఉంది, ఆయన చేసిన ఆయన చేసిన ఉపకారము, ఆయన చేసిన ఉపకారము. చూసారా, అక్కడే మీరు వేసారు. ఆయన చేసిన, తెలుగు అంటే రాసుకుంటూ నాకు రాదు కానీ బాగా తెలుసు, ఆయన చేసిన ఉపకారము అని లేదు. Thank you తల్లి. ఉపకారములు ఒకటని లేదు, ఉపకారములు అంటే you know forget not one, not one benefit, forget not all his benefits. అడుగుతున్నాను ఈరోజు, are you telling? నువ్వు చూసావు యేసు ప్రభు గురించి తెలుసా? నువ్వు అన్న నువ్వు ఇంకోటి, నేను వెళ్తే అన్నా నేను చెప్తే మతం మార్చేస్తున్నారు అని అనుకుంటున్నారేమో అని కాదు. No, let me tell you very clear. మొన్న ఈ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత నన్ను చాలా మంది క్వశ్చన్స్ అడిగారు, అన్న మీరు కూడా క్యూ అండ్ ఏ డిబేట్లు చేస్తూ ఉంటారు కదా, what is your take on this? నేను ఒకటే చెప్పాను నేను ఒకటే చెప్పాను తమ్ముళ్ళు చెల్లెళ్ళు యవనస్తులు జాగ్రత్త వినాలి. నేను యేసు అనుచరులు, నేను జాన్ స్పర్జన్ యేసు అనుచరులు, భక్త్ సింగ్ గారు, మేము నమ్మేది ఏంటి అనగా we are not for debates. ఏంటండి? We are not for debates, we are for discussions. యేసు ప్రభు వారు ఎక్కడ డిబేట్లు పెట్టలేదు. యేసు ప్రభు వారు శిష్యులతో, యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో, యేసు ప్రభు వారు you know ఆ బావి దగ్గర, యేసు ప్రభు వారు లాజరింట్లో, they had discussions. ఈ డిబేట్ల ద్వారా వచ్చే నష్టం ఏంటంటే, ఇప్పుడు నేను అయ్యగారితో డిబేట్ పెట్టాను అనుకోండి, అయ్యగారితో డిబేట్ పెట్టాను అనుకోండి, నేను ఏ తలంపుతో డిబేట్ పెడతాను? అయ్యగారిని ఎలాగన్నా ఓడించేయాలి, అంతే కదమ్మా. డిబేట్లకు వచ్చే నష్టం. అయ్యగారిని ఓడించాలంటే నాకు తెలిసి తెలియనివన్నీ చెప్పేసి ఆయన ఏ రీతిగా అన్నా ఓడించేసేయాలని. డిబేట్లో వచ్చే నష్టం ఏంటంటే one has to win, one has to lose. ఆ ఉద్రేకంలో చెప్పకూడని మాటలు, ఉద్రేకంలో బైబిల్లో లేని మాటలు, ఉద్రేకంలో అనేక మాటలు మాట్లాడి we are creating enmity between people, we are closing the doors of reaching people. ఇంట్లో ఇంకో మాట చెప్తాను తమ్ముళ్ళు చెల్లెలు, ఏదైనా మీ కుటుంబంలో సమస్య వచ్చింది అనుకోండి, డిబేట్లకు దిగకండి, డిస్కషన్ చేయండి. అంతేకాదు పాతకాలంలో చెట్టు కింద కూర్చొని అందరు చర్చ ఏదో ఏదో అనేవారు. మా నేను మొన్న వాక్యం చెప్తా ఉంటే మా అబ్రహాం గారు చెప్పారు, పంచాయతీ పెట్టేవారు. పంచాయతీ దగ్గర డిస్కషన్, డిబేట్లు కాదు. చూసారా, ఇక్కడ దేవుని వాక్యంలో చెప్పాలి, ఏమని చెప్పాలి? ఇంకోటి మత మార్పు, దేవుడు మతాలు మార్చే దేవుడు కాదు. దేవుడు చెప్తున్న మాట, నీ హృదయము మారాలి, నీ హృదయము మారాలి, నీ అలవాటులు మారాలి, నీ భాష మారాలి, నీ నువ్వు చూసే విధానం మారాలి, నువ్వు నడిచే విధానం నువ్వు చూసి అనుకోవాలి. ఈ పునరుద్ధానము తర్వాత భర్త భార్య అనుకోవాలి, అయ్యో బాబోయ్ మా ఆయన ఇలాగ మాట్లాడేవాడు ఇలా మారిపోయాడేంటి. తమ్ముడు అనుకోవాలి, ఈ ఈమె ఎప్పుడు చూసినా నసపెట్టి తినేసేది నన్ను ఇలాగ ప్రేమంగా చూసుకుంటుంది ఏంటి? అరే ఎప్పుడు కొట్లాడే ఆ తల్లిదండ్రులతో కొట్లాడే బిడ్డలు ఏం తింటా గౌరవంగా ఇస్తున్నారు అని అనుకోవాలి. అది ఎప్పుడు జరుగుతుంది అనగా నీ హృదయము మార్చబడినప్పుడు. నీ హృదయం, అందుకనే దేవుని వాక్యం ఉంది, మారు మనస్సు అంటే మనస్సు మారాలి, మతం మారాలి కాదు, మనస్సు మారాలి. మనస్సు మారి నీ జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది. ఇక్కడ the demand దేవుడు అడుగుతూ ఇంకో మాట ఇంకో మాట చెప్పి క్విక్గా నేను చెప్తా. పేతురు అని ఎందుకు అన్నారు అనగా, జాగ్రత్త వినండి, ప్రత్యేకంగా వెళ్ళి పేతురుకు చెప్పండి అని అన్నారు యేసుప్రభు వారు. అనగా ఆయన పునరుద్ధానాన్ని సమాధిని గెలిచి ఆయన పునరుద్ధానుడు అయిన తర్వాత the first person what he was thinking about was Peter, because Peter denied him. యేసు ఎవరో నాకు తెలియదు, యేసు ఎవరో నాకు తెలీదు, అసలు యేసు పేరే నాకు తెలీదు అని almost he cussed out people. ఆ చలి కాచుకుంటున్న మంట దగ్గర ముమ్మారు బొంకిన, ముమ్మారు డినై చేసిన పేతురు, he might be living in guilt and shame. ఆ సిగ్గుతో యేసుని నేను ఆ తృణీకరించాను, యేసు ఎవరో తెలియదు అని అన్నాను, అటువంటి గిల్ట్ అండ్ షేమ్తో ఉంటున్నాడేమో పేతురు. మొట్టమొదటిగా ఈ యేసు ప్రభు వారు వెళ్ళి పేతురుకు చెప్పమంటంలో ఉన్న ఆధ్యాత్మిక సత్యం, he want to restore the relationship. He wants to extend forgiveness. ఈ సమయంలో నువ్వు ఎవరినన్నా క్షమించాలి అని అంటే today is the best day, today is the best day. ఎందుకు ఇంకా నీ గుండె ఆయాసము, ఎందుకు గుండె బరువు, ఎందుకు నిద్రలేని రాత్రులు, ఎందుకు నీ జీవితంలో అనగా నువ్వు క్షమించడంలో. ఇంకా నేను ఎప్పుడు ఈ మాట చెప్తుంటాను, ఫర్గివెన్ పీపుల్, జాగ్రత్త వినాలి, forgiven people need to be forgivers. మనము క్షమించబడ్డాం. సిలువలో ఆయన మన గురించి మరణించి సిలువలో కార్చిన రక్తము ద్వారా మనము క్షమించబడ్డాం. క్షమించబడిన మనము ఇతరులని క్షమించాలి. క్షమిస్తున్నామా? అమ్మ చెల్లెమ్మ అడుగుతున్నా, నీ భర్తను క్షమిస్తున్నావా? నువ్వు దేవుని వాక్యాన్ని అనుసరించి దేవుని వాక్య ప్రకారం దేవుడు నీ హృదయంలో ఉంటే ఎంత కష్టం ఎంత నష్టమైనా నువ్వు క్షమించగలవు. ఇంకో మాట చెప్తా, మీ అందరి సంగతి నాకెందుకు కానీ నా సంగతి నేను చెప్తా. I'm not qualified to be forgiven, కానీ నాలాంటి పాపిని, నాలాంటి పాపపు జీవితంలో జీవిస్తున్న నన్ను దేవుడు క్షమించాడు. I extend forgiveness. భార్య నీ హృదయాన్ని గాయపెట్టిందేమో, అమ్మ భర్తని హృదయాన్ని గాయపెట్టాడేమో, తల్లిదండ్రులుగా అంకుల్ ఆంటీ నీ బిడ్డలని హృదయాన్ని గాయపెట్టారేమో. Today you need to forgive them. యేసు ప్రభు వారు ఆయన పునరుద్ధానుడు ఆయన ఎప్పుడైతే సమాధి గెలిచిన వెంటనే పునరుద్ధ the first thing he wanted Peter to hear, I have forgiven you. Number five చెప్పేసి నేను ప్రార్థన చేసేస్తాను. రైట్, తొమ్మిది పది వచనాలు అమ్మ, తొమ్మిది పది పదకొండు.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్లి ఆ సంగతి వారికి తెలియజేసెను. గాని ఆయన బ్రతికియున్నాడనియు ఆమెకు కనబడెననియు వారు విని నమ్మకపోయిరి.
వారి నమ్మకపోయిరి. అమ్మా నేను చెప్పేస్తున్నాను ఐదో మాట, నమ్మకపోయిరి, అవిశ్వాసము. అవిశ్వాసము. వారు నమ్మకపోయిరి. వారు విని, చెప్పాలి, తొందర చెప్పాలి, వారు విని, రైట్, దానికి పేరు పెడుతున్నాను చూడండి, డిస్బిలీఫ్. డిస్బిలీఫ్, అపనమ్మకము. ఏంటమ్మా అపనమ్మకము? వారు విని, నేను చూచాను, ఆ సమాధి తెరవబడింది, ఆయన నేను చూచాను, ఆయన బ్రతికున్నాడు, నేను ఆయనను చూచాను అని చెప్పిన తర్వాత కూడా వారు నమ్మకపోయారు. దేవుని గురించి తెలుసు, దేవుడు శిలువలో, దేవుడు ఆ పరలోకాన్ని వైభవాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి పశువుల పాకలో ఆయన జన్మించాడని తెలుసు, ఆయన అద్భుతాలు చేశాడని తెలుసు, శిలువలో మరణించి నీ నా పాపముల నిమిత్తమై శిలువలో ఆకాశానికి భూలోకానికి మధ్యలో ఆయన వేలాడుతూ వేలాడుతూ ఆయన మరణించాడని తెలుసు, ఆయన ఆయన పునర్ సమాధి చేయబడ్డాడని తెలుసు, ఆయన సమాధిని గెలిచాడని తెలిసి విన్న తర్వాత కూడా మనము నమ్మలేకపోతున్నాం కదూ. ఈరోజు ప్రశ్న, I want close with this I want close with this. దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారు, దేవుని వాక్యాన్ని మీరు నమరవేస్తున్నారు, దేవుని వాక్యం వినటానికి మీరు మందిరానికి వస్తున్నారు, పునరుద్ధాన ఆరాధనకి మీరు వచ్చారు. కానీ the question I want to ask you today is, do you believe? నమ్ముతున్నారా యేసు ప్రభు సజీవుడైన దేవుడని, యేసు ప్రభుని ప్రార్థన ఆలకించగలడని, ఆపత్కాలంలో నువ్వు మొరపెట్టగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడని, ఆపత్ కాలంలో నీవు క్రీస్తుతో సమస్తము సాధ్యము అని నువ్వు నమ్ముచున్నావా? నీ హృదయ వాంఛను తీర్చే దేవుడని దేవుని వాక్య ప్రకారము చెప్తున్నది నువ్వు నమ్ముచున్నావా? దేవుని ఇగో సూటిగా ప్రశ్న, దేవుని వాక్యమును నువ్వు నమ్ముచున్నావా? Do you believe the word of God? నువ్వు జవాబు ఇవ్వవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పునరుద్ధాన దినాన్ని you have to answer the question, do you believe? అలనాడు వారిని చూచారు, ఆ సమాధి కళ్ళారా చూచారు, సమాధి ఖాళీగా ఉందని కళ్ళారా ఆ యేసు ప్రభు వారికి ప్రత్యక్షమైనప్పటికీ కూడా వారు అపనమ్మకముతో ఉన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూడండి ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడు వచనము.
నేనాయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము.
ఆయన చూడగానే సజీవుడైన దేవుడు, ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు చెప్తున్న మాట, నేను ఆయన చూడగానే నేను ఏ ఏం చేశాను? నేను
నేనాయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము,
అది చూసారా? ఇంకో ఇంకో వచనం చూపిస్తా చూడండి. అదే ఆ ప్రకటన మొదటి అధ్యాయము మూడో వచనం.
సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు.
ఆమె మూడు, చదువువాడును వినువాడును గాయకొనవాడును. చదువువాడును, దేవుని వాక్యం చదువుతున్నాం, వినువాడును దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం. ఈ చదవాలి, వినాలి, తర్వాత గాయకొనాలి. Understanding, understanding. You need to hear the word of God, you need to read the word of God, and you have to understand the word of God. ఈ సమయంలో simple question, are you reading the word of God? దేవుని వాక్యాన్ని చదువుతున్నామా? Are you hearing the word of God? దేవుని వాక్యాన్ని నువ్వు వింటున్నావా? అందుకనే నేను చెప్పాను, వినుట వలన ఏం వినాలి? అది అది ఇంపార్టెంట్ అమ్మా. ఈ మధ్యలో జాన్ స్పర్జన్ని వినకూడదు. ఏం వినాలి మీరు? ఏం వినాలి? దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యము విన్నట్లయితే విన్ వినుట వలన విశ్వాసము కలుగు. చదవాలి, వినాలి, వినిన తర్వాత గైకొనాలి, అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే పరిశుద్ధాత్మ దేవుడిని అడగాలి, ప్రభువా నాకు అర్థం కావటం లే నాయన, నాకు సహాయం చేయి నాయన, నువ్వు నాకు సహాయం చేయి ప్రభువా అంటే నీకు సహాయం చేసే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రభు is knocking at your door. నువ్వు చేయవలసిన పని, నువ్వు ఏదేదో ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదో చేయవసరం లే. నువ్వు సింపుల్గా నువ్వు చేయవలసిన పని నీ హృదయ ద్వారం తెలిసి, ప్రభువా నాకు కోరిక ఉంది నాయన, ఈరోజు I have a desire, but ప్రభువా ఈ అపనమ్మకము కూడా ఉంది, ఏ రీతిగా సాధ్యం ఇది అని అపనమ్మకముతో నేనున్నాను. ఈరోజు నేను వాక్యం విన్నాను ప్రభువా, I want to open my heart to you. నా హృదయ వాంఛను తీర్చే దేవుడు, నాకు శక్తినిచ్చే దేవుడు, నేను బలహీనంగా ఉండగా నాకు శక్తినిచ్చే దేవుడు, నాకు శాంతి సమాధానం, దానితో పాటు నాకు రక్షించే దేవుడు, నాకు రక్షణిచ్చే దేవుడు, నాకు ఒక నిరీక్షణిచ్చే దేవుడు నాయన, నీ అందు నేను విశ్వసించాలని ఆశపడుతున్నాను అన్నట్లయితే ప్రభువారు అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నారు. ప్రతి ఒక్కరు తలలోంచినట్లయితే ఈరోజు ఒక తీర్మానము. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లె, ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఎంతమంది అయితే ఈరోజు తీర్మానం చేసుకున్నారు నాయన, వారి తీర్మానాన్ని మీరు కనపరచండి. అనేక సార్లు మాకు కోరిక ఉంది కానీ అపనమ్మకము, కోరిక ఉంది ప్రభువా నాయన, మేము నాయన నీవేం చేశావో మేము నమ్మలేకపోతున్నాం ప్రభువా, శక్తిని మాకు దయచేయండి. నువ్వు చెప్పిన ఆజ్ఞ, you demand us to go and tell.
ప్రభా, మా గృహంలో ఇంకా ఎవరైనా క్రీస్తు తెలియక నాయన, మా ఆఫీస్లో ఇంకా ఎవరైనా క్రీస్తు అని తెలియక, మా స్కూల్లో కాలేజ్లో ఇంకా నువ్వు తెలియకపోతే ప్రభువా నీ గురించి చెప్పే ధైర్యాన్ని మీరు మాకు ప్రసాదించు నాయన. సహాయం చేయనాయన. చేరవచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున నీ కృపా హస్తాల్లో పెడుతూ పునరుద్ధానములో ఉన్న శక్తి వారికి అనుగ్రహించి నీ శాంతి సమాధానంతో నింపమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.